Hi hello welcome to my channel anchor Rachana. ఈ ఏడాది జూన్లో జరగనున్న టీ ట్వంటీ ప్రపంచ కప్కు ముందు టీమిండియా స్పీడ్ గుర్రం Jasprit Bumrah ఫామ్లోకి రావడం పట్ల క్రికెట్ ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో వికెట్ల వేటలో దూసుకుపోతున్న బుమ్రా గురువారం ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో ఏకంగా ఐదు వికెట్లతో చెలరేగిపోయాడు. తన తొలి ఓవర్లలోనే విరాట్ కోహ్లీని వెనక్కి పంపి బ్రేక్ త్రూ ఇచ్చిన బుమ్రా ఆ తర్వాత కూడా జోరు కొనసాగించాడు. Captain Faf du Plessis, Mahipal, Saurav Chauhan, Vijay Kumar వైశాఖ్ను out చేసి ఐదు వికెట్ల ఫిట్ను అందుకున్నాడు. తన మాస్టర్ పేస్తో బుమ్రా ఆర్సీబీ బ్యాటర్లను వణికించాడు. మిగతా బౌలర్లు ధారాళంగా పరుగులిస్తున్నా అతను మాత్రం బంతికి ఓ పరుగు కంటే తక్కువ ఇచ్చి నాలుగు వికెట్లు పడగొట్టాడు. నాలుగు ఓవర్లలో ఇరవై ఒకటి పరుగులు మాత్రమే ఇచ్చి ఐదు వికెట్లు తీశాడు. దీంతో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. దీంతో ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు పర్పుల్ క్యాప్ రేస్లో ఒక్కసారిగా దూసుకొచ్చాడు. చాహాల్ను వెనక్కి నెట్టి ఐదు మ్యాచ్లలో పది వికెట్లతో అగ్రస్థానానికి చేరాడు. ఇక బుమ్రా ప్రదర్శనపై ఆ జట్టు ప్లేయర్లతో పాటు టీమిండియా మాజీ ప్లేయర్లు సైతం ప్రశంసలు కురిపిస్తున్నారు. ఫార్మెట్తో సంబంధం లేకుండా రాణించే సత్తా ఉన్న ప్లేయర్ బుమ్రా అని కొనియాడారు. ఇంకా వసీం జాఫర్, మహమ్మద్ కైఫ్, ఇర్ఫాన్ పఠాన్ వంటి వాళ్ళు ఉన్నారు. ఇక మ్యాచ్ అనంతరం మాట్లాడిన ముంబై స్టార్ ప్లేయర్ Surya Kumar Yadav బుమ్రాపై ప్రశంసల వర్షం కురిపించాడు. బుమ్రా బౌలింగ్లో తాను ప్రాక్టీస్ కూడా చేయక కనీసం రెండు నుంచి మూడేళ్లు అవుతుందని సూర్య అన్నారు. ఇందుకు గల కారణాన్ని సైతం వెల్లడించారు. నేను నెస్ట్లో అతడు బౌలింగ్లో బ్యాటింగ్ చేసి దాదాపు రెండు నుంచి మూడు సంవత్సరాలైంది. ఎందుకంటే అతడు నా బ్యాట్ను విరగొడతాడు లేదా నా కాళ్ళు విరగొడతాడని Surya Kumar Yadav వ్యాఖ్యానించారు. Mumbai Indians కెప్టెన్ హార్దిక్ పాండ్యా సైతం బుమ్రాను కొనియాడాడు. అతడి ఇలాంటి ప్లేయర్ జట్టులో ఉండటం గొప్ప వరమని పేర్కొన్నారు. కాగా ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు హ్యాట్రిక్ ఓటముల తర్వాత Mumbai Indians వరుసగా రెండు విజయాలు సాధించి ప్లే ఆఫ్ రేస్లోకి వచ్చింది. ఆర్సీబీతో విజయంతో పాయింట్ల పట్టికలో ఏడో స్థానానికి చేరుకుంది. ముంబై తన తర్వాతి మ్యాచ్లో ఈ నెల పద్నాలుగున చెన్నై సూపర్ కింగ్స్తో తలపడనుంది. మొత్తానికి సూర్య బుమ్రా బౌలింగ్పై తన అభిప్రాయాన్ని ఇలా చెప్పారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.